visakhapatnam MLC ఎన్నికలు అయిపోయిన తర్వాత 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా ప్రత్యక్షంగా జరుగుతున్నటువంటి ఎన్నిక MLC ఎన్నిక. ఉత్తరాంధ్రలో MLC అంటే ఉత్తరాంధ్రలో స్థానిక సంస్థల అభ్యర్థులు ఎన్నుకునేటువంటి MLC ఎన్నిక ఇది. దానిపైన ఏంటంటే ఖచ్చితంగా పోటీ చేస్తారు, పోటాపోటీగా జరుగుద్ది ఎన్నికలు. ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ నుంచి కూటమి వైపు వలసలు వస్తాయి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెడుతుంది, తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని కొన్ని వార్తలు కథనాలు వచ్చినాయి. కాకపోతే వైఎస్ఆర్సీపీనేమో బొత్సా సత్యనారాయణ గారిని క్యాండిడేట్గా ప్రకటించడం, ఆయన నేను నామినేషన్ వేయటం కూడా అయిపోయింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కాస్త వెనకడుగేసినట్టు కనబడుతుంది. ఎందుకంటే 800 మంది, 800 చిల్లర అక్కడ స్థానిక సంస్థల అభ్యర్థులు ఉంటే, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వీళ్ళంతా ఉంటే వాళ్ళలో కేవలం 200 చిల్లరే కూటమి అభ్యర్థులు ఉన్నారు. 600 దాకా వైఎస్ఆర్సీపీకి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఏంటంటే చాలా పెద్ద మార్జిన్ ఉంది. ఈ పరిస్థితుల్లో పోటీ చేయటం అనేది ప్రజల్లో ఏమైనా తప్పుడు సంకేతాలను ఇస్తుందా, పోటీ చేయొచ్చా చేయకూడదా అనే మీమాంసలో నిన్న ఈరోజు చర్చలు జరుగుతున్నాయి. ఒక దశలో బైరా దిలీప్ చక్రవర్తి అని ఒక పారిశ్రామికవేత్తని, గుంటూరుకు సంబంధించిన ఆయన్ని మన అనకాపల్లిలో ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమైనటువంటి ఆయన్ని పోటీకి నిలబెడతారు అనేటువంటి ఆలోచన కూడా వచ్చింది. ఒకవేళ ఆయన పోటీ నిలబెడితే మరి కాస్త కూస్త పారిశ్రామికవేత్త, సంపన్న వర్గానికి సంబంధించినటువంటి సంపన్న పారిశ్రామికవేత్త, కాస్త సంపన్నుడు కాబట్టి ఆయన ఏమైనా కొంత గ్యాదర్ చేయగలుగుతారా అనేటువంటి ఆలోచన కూడా చేశారు. దీనివల్ల ఏంటంటే అప్రజాస్వామిక పద్ధతుల్ని అవలంబించాలా, డబ్బు ప్రభావం చాలా ఎక్కువగా కనబడుతుంది, కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక MLC ఎన్నికని అంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించినట్టుగా తెలుస్తుంది. అందుకే విశాఖపట్నంలో పార్టీ నాయకులతో ఆయన టెలికాన్ఫరెన్స్లో ఆ విషయం పైన క్లారిటీ ఇచ్చారు. బలం లేని చోట పోటీ చేసి గెలిచామా ఓడామనే తర్వాత ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం పోతుంది, ప్రజల్లో అబాస్పాలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏంటంటే దీని తాలూకు ఇంపాక్ట్ ఈ ఒక్క ఎన్నికల్లో కాకుండా తదుపరి కూడా దీన్ని క్యారీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక MLC ఎన్నిక కోసం ఇంత రిస్క్ తీసుకోవటం అవసరమా, దానివల్ల మనకు వచ్చేదేముంది పోయేదేముంది అనేటువంటి ఒక అభిప్రాయానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చినట్టుగా. కాబట్టి ఏంటంటే కూటమి తరఫున అభ్యర్థిని నిలబెట్టేటువంటి అవకాశం లేదు అనేటువంటిది ఖచ్చితంగా తెలుస్తున్నటువంటి సమాచారం. దానివల్ల ఏంటంటే బొత్సా సత్యనారాయణ గారి ఎన్నిక ఏకగ్రీవం కావచ్చు. ఎందుకంటే కొంతమంది ఇండిపెండెంట్లు నామినేషన్ వేశారు కాబట్టి వాళ్ళతో విత్డ్రా చేయించుకోగలిగితే ఖచ్చితంగా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఎన్నిక జరిగినా కూడా నామమాత్ర పోటీని ఇండిపెండెంట్లు పోటీ చేసినప్పుడు వాళ్ళు పెద్ద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఏం లేదు. కాబట్టి visakhapatnam సంబంధించినటువంటి MLC స్థానిక సంస్థల MLC ఎన్నికల్లో బొత్సా సత్యనారాయణ గారి గెలుపు లాంఛనంగా మనం భావించవచ్చు.